Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో చేసి బియ్యం పిండితో బోండాలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బోండాలు చాలామంది మైదా పిండితో తయారు చేస్తారు, కానీ ఇక్కడ మైదా వేయకోకుండా బియ్యం పిండితో చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ఫ్రెండ్స్, మరి ఈ బోండాలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. బియ్యం పిండితో బోండాలు తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పొడి బియ్య పిండిని వేసుకోవాలి. తర్వాత ఒక అరకప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి లేకపోతే మైదా అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక అరకప్పు వరకు పుల్లటి పెరుగుని వేసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే బోండాలు చాలా టేస్టీగా వస్తాయి. తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఉండలేం లేకోకుండా ఈ పిండి రవ్వ అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. నీళ్ళని ఒకటేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళని పోసుకుంటూ పిండి అంతా ఉండలేం లేకోకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి ఒక ప్లేటు మూసిపెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత ఇలా నానబెట్టుకున్న పిండిని ఒక్కసారి ఇదంతా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే ఒక ఉల్లిపాయను, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అన్నీ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మీకు ఇందులో ఇష్టమైతే కొద్దిగా అల్లం కూడా కట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ వేయటం లేదు. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని ఈ పిండిలో ఇవన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా పిండిలో అన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
బోండాలు వేసేటప్పుడు ఒక్కొక్కసారి పిండి పలుచగా అయిపోతుంటుంది. అటువంటప్పుడు కొద్దిగా బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకొని కలుపుకోండి. బోండాలు బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్నాక ఒకసారి పిండిని చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నాకు సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. బోండాలకు పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి కలిపేటప్పుడు పలచగా అయిపోతే కొద్దిగా బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకొని కలుపుకోండి. బోండాలకు పిండి అయితే రెడీగా ఉంది. ఇప్పుడు బోండాలను ఎలా వేసుకోవాలో చూద్దాము. బోండాలను డీప్ ఫ్రై చేయడం కోసం కడాయిలో నూనె వేడి చేసుకున్నానండి. నూనె బాగా వేడిగా ఉండాలి. బోండాలను వేసేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత పిండిని తీసుకొని బోండాలాగా వేసుకోవాలి. ఎక్కువ బోండాలను వేసుకోవద్దండి, కొన్ని వరకు మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు వీటిని కలుపుకోకుండా అలాగే ఫ్రై చేసుకోవాలి. ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత ఇవి ఇలా తిప్పుకుంటూ
గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బోండాలన్నీ ఈ కలర్లోకి రాగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా బోండాలను ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా బోండాలు అయితే వేసుకోవాలి. బోండాలు వేసేటప్పుడు నూనె బాగా వేడిగా ఉండాలండి. అప్పుడే మనకి బోండాలు బాగా పొంగుతూ బాగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు.
మనం ఎప్పుడు తినే ఇడ్లీ దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా టిఫిన్లోకి బోండాలైనా తయారు చేసుకోవచ్చండి. లేదంటే పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్స్ అడిగినా కానీ స్నాక్ టైంలో కానీ ఇలా చేసియచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఇలా పిండితో బోండాలు వేసుకున్న తర్వాత ఇవి రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం పిండితో ఇలా బోండాలు అయితే రెడీ అయిపోయినాయండి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా బియ్యం పిండితో బోండాలు రెడీ అయిపోయినాయి. ఈ బోండాలకి కాంబినేషన్గా పల్చ చట్నీ కూడా తయారు చేసుకున్నాము. సూపర్ అంటే సూపర్ అండి. ఈ చట్నీ వీడియో కూడా నేను రీసెంట్గా షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి మీకు కావాలనుకుంటే చెక్ చేయండి. ఫ్రెండ్స్ మరి చూసారు కదా బియ్యం పిండితో బోండాలు ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని
ఇంకా ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.